బేతంచెర్ల కోటపై మన జాతీయ జెండా ఎగిరింది. శుక్రవారం స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మాజీ రిటైర్డ్ ఆర్మీ సభ్యులు మరియు టీడీపీ పట్టణ అధ్యక్షురాలు బుగ్గన్న ప్రసన్నలక్ష్మి, వైసీపీ పట్టణ అధ్యక్షుడు Pittala Zakir, ex vice president Khaja, స్థానిక కౌన్సిలర్ ఇబ్రహీం, ఆర్యవైశ్య పెద్దలు గుండా గోపాల్, సిపిఐ మండల కార్యదర్శి భార్గవ్, బీజేపీ యువమోర్చా నాయకుడు ధర్మారెడ్డి, రోటరీ క్లబ్ జిల్లా అసిస్టెంట్ గవర్నర్ సత్తార్ ఖాజీ, ఆర్యవైశ్య మండల అధ్యక్షుడు కందగడ్ల జనార్దన్, వాసవి క్లబ్ అధ్యక్షుడు అనుముల సుధీర్, లైఫ్ యువనేత్ర సభ్యులు, ఇలా ఒక్కటేంటి అధిక సంఖ్యలో స్వచ్ఛంద సంస్థలు, స్వచ్ఛందంగా ప్రజలు కదలి వచ్చి స్థానిక కోట వద్ద స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. అందరూ కలిసి జాతిపిత మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం జాతీయ జెండాను ఆవిష్కరించి భారతదేశం యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగించడంలో కృషి చేసిన కమిషనర్ హరిప్రసాద్ కి సోషల్ మీడియా సభ్యులు, కాలనీ ప్రజలు, పట్టణ ప్రముఖులు ధన్యవాదాలు తెలిపారు.
మొదటి నుంచి ఉన్న ఈ కోట దగ్గర మనకందరికీ కూడా ఈ జెండా వందనము ఆవిష్కరించడానికి ఇచ్చిన ఈ భాగ్యం గురించి ఎక్సర్వీస్ మ్యాన్, మరి ముఖ్యంగా ఎక్సర్వీస్ మ్యాన్ అందరినీ పిలిపించి, అదేవిధంగా మన పంచాయతీలో, నగర పంచాయతీలో ఉన్న పెద్దలను, ప్రసాద్ లక్ష్మి అమ్మగారిని, అదేవిధంగా గోపాలయ్య గారిని, మన సేవకులు కాజా హుసేన్, జాకీ హుసేన్ గారిని, మన రాజకీయ నాయకులు అందరినీ కూడా మతపరంగా కాకుండా మనమంతా కూడా ఐక్యతగా సమైక్యంగా ఉండటానికి ఈ జెండా వందనం ఆవిష్కరిస్తుండగా మన భారతదేశంలో సరిహద్దుల్లో పాకిస్తాన్, తర్వాత సరిహద్దుల్లో శ్రీలంక, తర్వాత ప్రతి ఒక్క కార్యక్రమంలో అనేక యుద్ధాలలో పాల్గొన్న వచ్చిన మన భారతదేశ మాజీ సైనికులు రిటైర్ అవుతుండగా మాకు ఇంతవరకు కూడా వచ్చి కూడా మేము దగ్గర 30 సంవత్సరాలు అవుతుంది. ఈ నగర పంచాయతీలో మాకు ఇంతవరకు చిన్న రూమ్ కూడా మాకు ఏర్పాటు చేయలేదు. అయినా కానీ ఎక్కడ చేసినా కానీ పంచాయతీ, నగర పంచాయతీ కానీ, పోలీస్ ఆఫీస్ కానీ, ఎంఆర్ ఆఫీస్ కానీ ఎక్కడ వచ్చినా మేము ప్రతి ఒక్క సంవత్సరం ఆగస్టు 15, జనవరి 26 తారీఖున మేము వెళ్ళి వాళ్ళని అడిగి రిక్వెస్ట్ చేస్తూ, తర్వాత రోటరీ క్లబ్ వాళ్ళు కూడా మమ్మల్ని ఎంతో ఆహ్వానించి మా సేవలు కొనియాడుతూ వాళ్ళు ఎంతో విధంగా చేస్తున్నారు. ఈ సమయంలో మరోసారి రిక్వెస్ట్ చేస్తున్నాము మన ప్రసన్న లక్ష్మి గారిని, అమ్మగారిని, అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీ దేవుని చిత్తమైతే మనందరం కూడా మరొకసారి ఎక్సర్వీస్ మ్యాన్ ఒక చిన్న ఆఫీసు ఏర్పాటు చేయవలసిందిగా మనం చేస్తూ, అదేవిధంగా ఇచ్చిన అవకాశం బట్టి మరోసారి అందరికీ కూడా 79వ వార్షిక శుభాకాంక్షలు చేస్తూ అందరికీ.
అదేవిధంగా మన మధ్యలో ఉన్న సత్తార్ అంకుల్ గారు మాట్లాడతారు.
మేరా భారత్ మహాన్. భారతదేశ పౌరులందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి మనము
స్వాతంత్రం వచ్చిందని చెప్పేసి పండుగ చేసుకుంటున్నాము. స్వాతంత్రం వచ్చిందని సభలేసేసి సంబరపడగానే సరిపోదు. సాధించిన దానికి సంతృప్తిని పొంది ఇదే విజయం మనకుంటే సరికాదు. మరి ఏం చేయాలి? ఈ రోజు జరుగుతున్నటువంటి మనం ఎక్కడున్నాము, అన్యాయాలు, అక్రమాలు, ఇక్కడ మనము మన సమాజంలో జరుగుతున్నటువంటి సామాజిక రుగ్మతలు ఏవైతే ఉన్నాయో దాని అంతా కూడా మనము రూపుమాపడానికి మనమంతా సోదర భావంతో మన భారతదేశం అంటేనే భిన్న మతాలు, భిన్న సంస్కృతులు, భిన్న నాగరికతలతో ఉన్నటువంటి భారతదేశాన్ని మతపరంగా, కులాల పరంగా విడదీయడానికి చేస్తున్నటువంటి కుటిల ప్రయత్నాలు జరుగుతున్నాయి. వీటన్ని తిప్పికొడుతూ మనమంతా ఒకటి, భారతీయులంతా ఒకటి అనేటువంటి భావనతో మనందరము నాకేమిటి అనేటువంటి స్వార్థం కాకుండా నేను బాగుండాలి, నా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా బాగుండాలి అనేటువంటి ఒక ఆలోచనతో, మంచి ఆలోచనతో కనుక మీరు ముందుకు వెళ్ళినట్టయితే మనము బాగుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తుంటూ, మనము చిన్నప్పుడు ప్రతిజ్ఞ చదువుకుంటాం, భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, భారతదేశ సంపద ప్రతిజ్ఞ చిన్నప్పటి నుంచి చేస్తున్నాం. కానీ మనకు ఢిల్లీకి ఎర్రకోట లాగో, కర్నూలుకు కొండలకు మన బేతంచెర్ల కోట అలాంటిది.
కొండారెడ్డి,
ఈ కోటలో ఎప్పటి నుంచో జరగాల్సినటువంటి ఈ కార్యక్రమం, ఎప్పటి నుంచో జరగాల్సినటువంటి కార్యక్రమంలో ముందుకు వేసి ఈ ఆలోచన కలిగినందుకు సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ అనేటువంటి మా సూర్య బేతంచెర్ల, మన బేతంచెర్ల సుధీరు, తర్వాత మా సమీరు, తర్వాత సిద్ధు, చందు మొదలైన వారు సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ సందర్భంగా మరీ మరీ అభినందిస్తూ ఇలాంటి కార్యక్రమాలు దేశభక్తిని పెంపొందించేటువంటి కార్యక్రమాలు, దేశ సమైక్యతను కాపాడేటువంటి కార్యక్రమాలు మీరు మున్ముందు ఎన్నో చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరికీ కోరుకుంటూ యువకులందరినీ దానికి మా రోటరీ క్లబ్ తరఫున కానీ, మా ఈ ఆర్మీ జవాన్ల తరఫున కానీ, మిగతా పెద్దల సహకారం కూడా ఎల్లప్పుడూ మీకు ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇంత చక్కటి వేదిక మీద నాకు మాట్లాడే అవకాశం కల్పించినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
బేదం చందు, చందు,
జై హింద్.
బేతంచర్ల రోటరీ క్లబ్ ఫౌండర్ ఆర్యవైశ్య అధ్యక్షులు గుండా గోపాల్ గారు ఉన్నారు. వారు కూడా కొన్ని మాటలు పంచుకోవాల్సిందిగా కోరుచున్నాం.
శివాయ నమః. మీకందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎందరో మహనీయుల త్యాగఫలంతో స్వాతంత్రం వచ్చింది మనకు. మనం ఇలా ప్రశాంతంగా ఊపిరి పీల్చుకొని మన పనులు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసుకుంటున్నామంటే, గతంలో ఎందరో వారి ప్రాణత్యాగాలు చేసి మనకి స్వాతంత్రాన్ని మనకు సమర్పించి వెళ్ళారు. వారికి ఎప్పటికీ మనం కృతజ్ఞతలై ఉంటాము. అలాగే దేశ సేవలో ఆర్మీ జవాన్లు, తర్వాత నేవీ అనుకోండి, మిలిటరీ, మిగతా అన్ని ఫోర్సులు మనకు ఎల్లవేళలా 365 డేస్ మనం ఇక్కడ ఇంట్లో కూర్చొని నిద్రపోతున్నాము అంటే, ప్రశాంతంగా నిద్రపోతున్నాము అంటే వాళ్ళు అక్కడ ఎన్నో కష్ట నష్టాలు అనుభవించి వాళ్ళ జీవితాలు ఉంటున్నారు. వాళ్ళకు కూడా ఈ సభా వేదిక తరఫున వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుందాము. అలాగే నిజంగా ఈరోజు అభినందనీయం, ఎందుకంటే ఇప్పుడే మన సత్తారు చెప్పినట్లు బేతంచెర్ల కోట అనేది నేను ఎప్పుడో ఒక 10-15 సంవత్సరాల కింద ఇట్లా ఈ రస్తాలు వెళ్ళాను నేను. తర్వాత అసలు టీం పూనుకొని ఈ వేదికగా చేసుకొని దీన్ని గుర్తుగా ఈ ప్లేస్లో జెండావందనం చేయడం అనేది చాలా అభినందనీయం. వారి టీం కింద ఎవరెవరో దీని ఉన్నారో వారి అందరికీ మనందరి తరఫున అభినందనలు తెలుపుతున్నాను. రాబోయే రోజుల్లో దీన్ని కాపాడుకుందామని ఖచ్చితంగా మనమందరం సమిష్టిగా కృషి చేసి దీనికి ఏ విధంగా మనం చేస్తే బాగుంటుంది ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే మాన్యుమెంట్ ఇది ఎప్పుడో పూర్వకాలం కట్టినది, మనకు బేతంచెర్ల గుర్తుగా ఈ కోట ఉంటుంది. కాబట్టి దీన్ని కొద్దిగా పెద్దలందరూ దృష్టికి తీసుకొని దీన్ని కొంచెం కాపాడుకుంటే బాగుంటుందని ఆలోచన. అలాగే ఈ కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసినందుకు సుధీర్ అండ్ టీం వారికి కృతజ్ఞతలు తెలుపుతుంటూ ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున మరొకసారి ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. జై హింద్.
మన మధ్యలో అదేవిధంగా ప్రజా సంఘ నాయకులు, సిపిఐ మండల కార్యదర్శి ఉన్నారు. సరే, ఈరోజు ఇక్కడ చేరడానికి ముఖ్య కారణం ఏంటంటే మన కోటను మనం పరిరక్షించుకుందాం. కాబట్టి మాకు చేతనైనంత మేము కలిసి చేస్తాం. ఇక్కడున్న పట్టణ పుర ప్రముఖులు అనుకోండి, వచ్చిన పారిశ్రామికవేత్తలు, మాజీ ఆర్మీ సైనికులు, నాయకులు, లీడర్స్, ఎవ్రీ వన్కి మా యొక్క సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ తరఫున మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. విజ్ఞప్తి ఏంటంటే ఈ కోటని ఇక్కడ ప్రజలు, ఇక్కడ ఉన్న స్థానికులు కూడా చెప్పింది ఏంటంటే దీన్ని నీట్గా పెడితే మా పిల్లలు అక్కడ వెళ్ళి చదువుకుంటారు కొద్దిసేపు కూర్చొని, మేము కూడా కొద్దిసేపు కూర్చుంటాం అనుకుని అంటున్నారు. ఎందుకంటే గవర్నమెంట్ చెప్పినది ఏంటంటే ప్రతి గ్రామము పచ్చగా ఉండాలని గవర్నమెంట్ కూడా సంకల్పించింది. కాబట్టి ఇక్కడ ఎలాంటి చెడు కార్యక్రమాలు జరగకుండా ఇక్కడున్న కాలనీ ప్రజలు ఒక చిన్న పార్కు లాగా ఇక్కడ కొద్దిసేపు వారి టైం స్పెండ్ చేసే విధంగా ఇక్కడ ఇందాక గోపాల అంకుల్ కూడా చెప్పినట్లుగా దీనికి ఏ విధంగా అయితే నీట్గా చేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు, అందరూ ఉపయోగించుకునే విధంగా చేస్తే బాగుంటుందని మనం ఈరోజు వచ్చాము, చేరాము, మర్చిపోయాము అన్నట్టు కాకుండా అందరి సహకారం అందించి దీనికి ఒక రూపురేఖలు తెస్తారని కోరుకుంటూ, మరి ముఖ్యంగా మన మధ్యకు వచ్చిన మన అతిథి, మన బేతంచెర్ల పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు అమ్మ ప్రసన్నమ్మ గారు ఈ యొక్క దీని గురించి, కార్యక్రమం గురించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవం విధంగా ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. మీ అందరికీ నా కృతజ్ఞతలు. ఈరోజు ఎక్స్ ఆర్మీ వాళ్ళు చూస్తుంటే నాకు చాలా తృప్తి అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు దేశం కోసం పోరాడి వాళ్ళ కృతజ్ఞతలు చెప్పుకోవాలి మనందరము. ఈరోజు మన మధ్యకు వచ్చి కూడా ఈరోజు కోటపేట అనేది గుర్తింపు అనేది వచ్చింది. కోటపేట అనేది గుర్తు మన సుధీర్ వాళ్ళ టీంకి అందరికీ నా కృతజ్ఞతలు. అలాగే ఈ కోటపేట గురించి కూడా అంత పడిపోయింది. దీని గురించి కొంచెం ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి దీన్ని కూడా బాగా ఇది చేసి ఇక్కడ ఒక గుర్తింపుగా కూడా తీసుకొని వస్తాను. అలాగే ఎక్స్ ఆర్మీ వాళ్ళు కూడా వచ్చి ఒక అప్లికేషన్ ఎమ్మెల్యే గారు కూడా ఇచ్చడం జరిగింది. వాళ్ళకు ఒక రూమ్ కేటాయించాలా అని మున్సిపాలిటీతో కూడా మాట్లాడినాం. అది త్వరలోనే మీకు ఒక రూమ్ కేటాయించి మీరంటూ ఒక గుర్తింపు ఉండాల గ్రామంలో అన్నట్టుగా కూడా నేను తప్పకుండా నా సహాయ సహకారం అందిస్తాను. ఏదన్నా మీకు అవసరమైతే కూడా నా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా ఈ ఊరికి జ్ఞాపకంగా ఈ కోటపేటను ఒక ఇదిగా నిలబెట్టించి ఈడంతా శుభ్రత చేపించి బాగా పిల్లలకు కానీ ప్రజలకు కానీ అందరికీ బాగుండేట్టు చేసి నా వంతు తప్పకుండా కృషి చేస్తానని మీ అందరికీ తెలిసి చేసుకుంటూ ముగిస్తున్నా.
Thank you అమ్మా, చాలా సంతోషకరమైన విషయం. ఇక్కడ నేనంటూ కాదు కానీ ఇక్కడ కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ ఉన్నారు. చందు, సమీర్ అందరు ముందర రండి. అదేవిధంగా సాయి, ఎందుకంటే మేము జెండా వందనం చేస్తారు. అదేవిధంగా మనమందరం కలిసి
ఏం లేదు, ఈ మధ్యలో ఒక 2-3 క్లబ్ సభ్యులు నిన్ననే కొంచెం చర్చించుకున్నాము. రేపు జనవరి 26 నుంచి మొదలు పెట్టాలనుకుంటున్నాము. 3 కూడళ్లలో, పాత బస్ స్టాండ్, కొత్త బస్ స్టాండ్, పోలీస్ స్టేషన్ ఎదురుగా పర్మనెంట్ మైక్ ఒకటి సెట్ చేస్తే 8 నుంచి 8:30 మధ్యలో జస్ట్ ఒక 2 పాటలు వస్తాయి, దేశభక్తి పాటలు. తర్వాత జాతీయ గీతం వస్తుంది. సో మనం ట్రాఫిక్లో రోడ్డు మీద పోయే వాళ్ళంతా నిలబడి ఆ జాతీయ గీతం అంతా కంప్లీట్ చేసిన తర్వాత మనం ముందుకెళ్తే బాగుంటుంది. ఇది అందరి సహకారంతోనే అవుతుంది. ఎందుకంటే నేను ఒక్కడిని రోటరీలో అందరి సహకారంతోనే చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మనలో మనం దేశభక్తి పెంచుకుంటే బాగుంటుంది. కాబట్టి ఇది పర్మనెంట్గా సెటప్ ఉంటుంది. దగ్గర దగ్గర 2 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్తున్నారు. మేము రోటరీ వాళ్ళ ముందుకు వచ్చి అది ఖచ్చితంగా మేము చేసుకుని రేపు జనవరి 26కు స్టార్ట్ చేసి అందరి సహకారంతో అది చేద్దామనే ఆలోచన ఉంది. మీరందరూ కూడా సహకరించాలని కోరుతున్నాము. ఇది ఎందుకంటే పోలీస్ వాళ్ళ దృష్టికి, తర్వాత గ్రామ పంచాయతీల దృష్టికి అందరికి తీసుకెళ్తాము. తీసుకొని స్టార్ట్ చేస్తామని మీకు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.
ముందుగా అందరికీ నమస్కారం. ఈ event organisers, social media influencers, అదేవిధంగా నాతో పాటు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొంటున్నటువంటి రాజకీయ ప్రముఖులకు, పుర ప్రముఖులకు, అదేవిధంగా ఎక్స్ ఆర్మీ సర్వీస్ మ్యాన్లకి, యంగ్స్టర్స్ పీపుల్స్కి, బేతంచర్ల ప్రజానీకానికి అందగా ముందుగా 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రధానంగా కోట అనేది సుమారుగా మనకి బేతంచెర్లలో 14వ శతాబ్దంలో బేతాళుడు అనేటువంటి రాజు ఈ కోటని నిర్మించడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి చరిత్ర కావాలన్నా, ఎవరైనా తెలుసుకోవాలన్నా కానీ సరే, కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి జిల్లా లైబ్రరీకి వెళ్తే మన ఊరి చరిత్ర, మన ఊరు పుట్టు పూర్వోత్తరాలతో సహా ప్రతిదీ కూడా మనకు కావాల్సిన సమాచారం దొరుకుతుంది. జిల్లా గ్రంథాలయం జిల్లాలో మనకు అవకాశం ఉంటుంది. ఇంకోటి, ముందుగా నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న అందరికీ కూడా, అందరూ కూడా పెద్దలందరూ మాట్లాడారు. కానీ నేను కోరుకునేది ఏంటంటే, నిజంగా ఈ భారతదేశంలో ఈరోజు స్వతంత్ర దినోత్సవ వేడుకలు 140 కోట్ల మంది జరుగుతూ ఉన్నాయి. 140 కోట్ల మందిలో మనతో పాటు ఈ స్వేచ్ఛ వాయువులు పీల్చేటువంటి, ఈ గాలి పీల్చేటువంటి వాళ్ళు, ఈ పంచభూతాలని అనుభవించేటువంటి వాళ్ళలో సుమారుగా 40 కోట్ల మంది ఈ రోజు కూడా ఒక్క పూట మాత్రమే తిండి తింటా ఉన్నారు. నిజంగా మన దేశానికి స్వాతంత్రం వచ్చిందా లేదా మన ఆత్మసాక్షిగా ఒకసారి ఆలోచన చేయండి. రాబోయేటువంటి రోజుల్లోనైనా ప్రతి ఒక్కరికి 3 పూట్ల తిండి దొరకాలి. అవినీతి లేని, అసమ్రాజ్యం లేనటువంటి, అసమానతలు లేనటువంటి ఈ సమాజ నిర్మాణం కోసం కుల కలహాలు లేకుండా, మత కలహాలు లేకుండా మానవులంతా ఒకటే, మానవత్వం పరిడవిల్లాలి. ఈ దేశంలో ప్రజలందరూ సమానమే. కులాలు లేవు, మతాలు లేవు, రాజకీయాలు లేవు, ప్రాంతాలు లేవు, వర్గాలు లేవు, భేదాలు లేవు, భాష లేదనేటువంటి తరుణంలో ఈ స్వతంత్ర వేడుకలు జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, ఇంక ఇంతకంటే ఎక్కువ మాట్లాడితే కూడా బాగుండదు. Thank you. నాకు ఇంత ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు జాకీర్ గారు మాట్లాడతాను చిన్న.
బేతంచర్లలో ఈరోజు స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ టీము ఈ ముందుకొచ్చి చేయడము ధన్యవాదాలు వాళ్ళకు. కానీ వాళ్ళు ఇండిన్లు తిరిగి ప్రతి ఒక్కరికి రాండన్నా అని పిలిచినారు ఊర్లో పెద్దలకు. కానీ రాకపోవడానికి వాళ్ళ వాళ్ళ మీదనే వదిలేయాలా. నెక్స్ట్ సారి అన్నా వచ్చి దీన్ని ఇంకా ఎక్కువ జయప్రదం చేయవలసినదిగా మనం కోరుకుంటున్నాము. దీనిలో పార్టీలు, భేదాలు, కులాలు, బీద సాదా ఏమి లేకుండా అందరము గ్రామ అభివృద్ధి కొరకు, దేశ అభివృద్ధి కొరకు మనం పాటుపడాలని కోరుకుంటున్నాం.